Rajendra Prasad గారు ఈ మధ్యకాలంలో ఆయన నోటి దురదతో రాబిన్హుడ్ ఆడియో ఫంక్షన్కి వచ్చి డేవిడ్ వార్నర్ని ఉద్దేశించి అతన్ని కించపరిచేటట్టు మాట్లాడాడు. సో ఆయన మాట్లాడేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ టాపిక్ అంతా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయి అదొక పెద్ద కాంట్రవర్సీగా మారితే పెద్ద రచ్చ జరుగుతుంది సోషల్ మీడియాలో అని చెప్పి ఆయన బయటకు వచ్చి వెంటనే క్షమాపణ చెప్పడం జరిగింది. ఎవరి మనోభావాలు అయితే దెబ్బతిన్నాయో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పారు. డేవిడ్ వార్నర్కి నాకు క్లోజ్నెస్ ఎక్కువ ఉండి అలా మాట్లాడాను, మళ్ళీ బయట ఎప్పుడన్నా నేను వేదికల మీద మాట్లాడినప్పుడు అలా మాట్లాడను, అందరికీ క్షమాపణలు అని చెప్పారు. దాంతో అందరూ కూల్ అయిపోయారు. మళ్ళీ ఈరోజు ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్కి వచ్చి అక్కడికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని, కింద కూర్చున్నటువంటి వాళ్ళని అందరినీ ఎవరిని వదలలే, అందరితోని చాలా వరస్ట్ బిహేవియర్తో మాట్లాడాడు. ఎస్పెషల్లీ ఆలీ గారిని ఉద్దేశించి ఎల్ కొడుకా అని సంబోధించడం, నాకు ఎన్టీఆర్ అవార్డు వచ్చింది క్లాప్స్ కొట్టరా, ఇట్లాంటి మాటలన్నీ. క్లాప్స్ కొట్టకపోతే మీకు అసలు ఇంగిత జ్ఞానం లేనట్టు. ఇంకా రోజాను ఉద్దేశించి ఆ రోజాన్ని నేనే తీసుకొచ్చాను, అదెంత, ఆయన్ని నేనే తీసుకొచ్చాను, ఈయన్ని నేను తీసుకొచ్చాను, ఆ గొప్పలు చెప్పుకుంటూ సరిపోయింది. అసలు ఒక వేదిక మీద ఉన్నప్పుడు లైవ్ టెలికాస్ట్ అవుతుంది, పబ్లిక్ మీటింగ్ అది. ఒక ఏజ్డ్ వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు తెలుగు ఇండస్ట్రీలో, ఎంత పద్ధతిగా మాట్లాడాలి, ఎంత గౌరవంగా మాట్లాడాలి. ఎస్వి కృష్ణారెడ్డి గారి గురించి ఏమన్నా నాడంగా నాలుగు ముక్కలు మాట్లాడా ఆ ఫంక్షన్లో? ఒక్క ముక్క కూడా నాడంగా మాట్లాడలేదు, ఒక్కటి కూడా మంచి మాట లేదు. వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పోతుంది అంటారు, దానికి ఎగ్జాంపుల్ Rajendra Prasad గారు. మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి సోషల్ మీడియాలో కాంట్రవర్సీ అవుతుందని చెప్పి మళ్ళీ క్షమాపణ చెప్తే కనుక దానికన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. మళ్ళీ అందరూ వేసుకుంటున్నారు ఇప్పుడు. ఆ మాట తీరేంటి, ఆ పద్ధతి ఏంటి? ఈవెంట్లకి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవడన్నా అలా మాట్లాడతాడా? పబ్లిక్ ఫంక్షన్కి వచ్చినప్పుడు మన అవతల వ్యక్తులకి రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ తీసుకోవాలి. ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు పెద్ద సీరియస్గా తీసుకోలేదు. సీరియస్గా తీసుకుని రాజేంద్ర ప్రసాద్ని కూడా ఒక మాట అనేయచ్చు, చాలు, అలీ గారు కూడా అనేయచ్చు. మిగిలిన వాళ్ళు అందరూ పద్ధతిగా మాట్లాడారు. ఈయన పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఏజ్ వాళ్ళందరిలో అలీ గారు వీళ్ళందరితో పోల్చుకుంటే ఏజ్లో పెద్దోడు, మంచి మంచి సినిమాలు చేశాడు, కామెడీ మూవీస్ చాలా మంచి సినిమాలు చేశాడు. ఆయన సినిమాలు ఎప్పటికీ చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఈ మాట తీరుతో ఆయన అవన్నీ పోగొట్టేసుకుంటున్నాడు. పబ్లిక్ ఫంక్షన్కి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాల్సిన అంత ఇదేంటి? ఎంత క్లోజ్ అయినా ఉండే, మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉండే, పరిచయం లేకపోయినా ఉండే, మనం ఒక ఈవెంట్కి బయట కెమెరాల ముందు వచ్చి మాట్లాడినప్పుడు అది పబ్లిక్లోకి వెళ్తుంది, వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో, నన్ను ఏమనుకుంటారో అనే ఆలోచన లేకోకుండా ఆడది ఎలకొడుకు, అదా దాన్ని నేనే తీసుకొచ్చాను, క్లాప్స్ కొట్టరా, ఆ కాకిగాడు, ఏంటా మాటలు, ఏంటా పద్ధతి, ఏంటా బిహేవియర్ అసలు?